హనుమాన్ జంక్షన్ లోని ఆశాజ్యోతి దివ్యాంగుల పాఠశాల నందు విజయ డైరీ చైర్మన్ చలసాని ఆంజనేయులు ఆధ్వర్యంలో మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు.
పైకి పట్టుకోవాలి.
Happy birthday Lokesh. Happy birthday Lokesh Babu, చెప్పండి.
ఎవరు కనిపెట్టారో కానీ ఆ, ఇటు చూడండి అమ్మా.
ఆగండి, నాయకులు వస్తున్నారు.
కాదు మీకు.
Happy birthday Lokesh, happy birthday Lokesh గారు, చెప్పండి.
హ్యాపీ బర్త్డే లోకేష్ గారు. బర్త్డే లోకేష్ గారికి.
Forty three complete, forty four వస్తున్నట్టు.
ఈరోజు నారా లోకేష్ బాబు విద్య IT శాఖ శాఖ మంత్రి నారా లోకేష్ బాబు జన్మదినోత్సవ సందర్భంగా ఆశాజ్యోతి స్కూల్లో బాలబాలికలు, చిన్నారి బాలబాలికల మధ్యనటువంటి అంగవికలురైనటువంటి వీళ్ళ మధ్యన జరుపుకోవడం చాలా ఆనందదాయకం. ఇవాళ లోకేష్ బాబు గారు కూడా అదే చెప్పారు, ఎక్కడా కూడా ఆడంబరాలకు లేకుండా పది మందికి సహాయపడే విధంగా జన్మదినోత్సవ వేడుకలు తప్ప జరుపుకోవాలని చెప్పి ఆయన ఆలోచనల మేరకు ఆశాజ్యోతి స్కూల్లో మేము స్నేహితులు అందరూ కూడా ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం చాలా సంతోషం. పార్టీ పుట్టిన సంవత్సరంలోనే పుట్టినటువంటి యువనేత ఈరోజు ఆరు సంవత్సరాలు అపోజిషన్లో కూడా ఆయన పాదయాత్ర ద్వారా కానీ చాలా రకాలైనటువంటి కష్టాలు పడి పార్టీని అధికారంలో తీసుకురావడం, ఇవాళ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో పారిశ్రామికులు ప్రపంచవ్యాప్తంగా కూడా పర్యటించి ఇవాళ ఆస్ట్రేలియా, దావోస్ రకరకాలుగా పర్యటించి ఇవాళ గూగుల్ లాంటి మహాసంస్థలానికి కానీ కూడా ప్రపంచ దిగ్గజాలందరినీ కూడా
ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చి ఇవాళ యువతని పారిశ్రామిక పారిశ్రామిక అభివృద్ధి చేసి యువతని కొన్ని లక్షలాది మంది యువతకి ఉద్యోగాలు కల్పించేటువంటి దిశలో విద్య విద్యకి ఒక నూతన ఒరవడిని సృష్టిస్తా, ఎల్కేజీ దగ్గర నుంచి ప్రతి క్లాసుకు కూడా
ఒక నూతన ఒరవడిని సృష్టిస్తా ప్రత్యక్షంగా పర్యవేశిస్తూ యువత మీద విద్యా విధానం మీద తనదంటూ ఒక మార్కు చూపిస్తున్న
యువనేత
నేపథ్యంలో భవిష్యత్తు ఈ రాష్ట్రానికి కానీ తెలుగుదేశం పార్టీ కానీ ప్రపంచవ్యాప్తంగా నారా తన తాతగారు అయినటువంటి నందమూరి తారక రామారావు, తండ్రి గారు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచనలకు ఆశయాలకు అనుగుణంగా భవిష్యత్తులో ఈ భారతదేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ తనదైన మార్కు సృష్టి చూపిస్తాడనటంలో తన ప్ర ప్రతిపక్షంలో ఉండా అధికారంలో ఉండా ఏ రకంగా అభివృద్ధి చేయాలనే ఆలోచనలు ప్రత్యక్షంగా ఈ సంవత్సరంన్నర చూస్తున్నటువంటి ప్రజానీకం భవిష్యత్తు.
ఖచ్చితంగా అతను ఇంకా అభివృద్ధి దిశగా ఈ రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా నారా లోకేష్ నాయకత్వాన్ని పూర్తిగా అంగీకరించినటువంటి నేపథ్యంలో ఆయన యొక్క ఆయన దార్శనికతకి భవిష్యత్తులో ప్రయాణం చేయటానికి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఆయనకు ఆరోగ్య ఆయురారోగ్యాలు ఇంకా సమృద్ధిగా నూట ఇరవై సంవత్సరాలు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు విజనరీ ప్రకారం ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చెందేటటువంటి పరిస్థితిలో నారా చంద్ర నందమూరి తారక రామారావు పెట్టిన పార్టీకి భవిష్యత్తు ఇంకా చాలా ఆశాజనకంగా, తెలుగు ప్రజలకు ఇంకా భవిష్యత్తు ఆశాజనకంగా ప్రయాణిస్తున్నటువంటి ఈ ప్రయాణ సంవత్సరంన్నర ప్రయాణాన్ని భవిష్యత్తు ఆయనకి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు అభివృద్ధి బాటలో ఇంకా ప్రయాణం చేసి ఇంకా ఎక్కువ ఓపీ శక్తితో ఇప్పటికే రోజుకు ఇరవై ఇరవై ఒక గంట పనిచేస్తూ ఉన్నాడు. ఆయురారోగ్యాలు కూడా సంపూర్తిగా ఉండాలని చెప్పి ఆశాజ్యోతి స్కూల్లో ఈ అనాథ బాలలు, అంగవికలులైన బాలలు చాలా ఆనందంగా వాళ్ళందరూ కూడా లోకేష్ ఆధ్వర్యంలో ఈ ఆశాజ్యోతి నడుపుతున్నటువంటి మాధవ్ గారి ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని జరుపుకున్నందుకు మేమందరూ కూడా చాలా సంతోషిస్తున్నాం. హ్యాపీ బర్త్డే నారా లోకేష్ బాబు.
Happy birthday.
Krishna milk union Chalasani chairman గారైన చలసాని ఆంజనేయులు గారు ఈరోజు నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ అనాథ బాలలకి, అనాథ ఆశాజ్యోతి అనాథ పిల్లలందరికీ చిన్న అల్పాహారం లాంటి కార్యక్రమం ఏర్పాటు చేశారు. శుభ సందర్భంగా ఈ ఈ రోజు చాలా చాలా విలువైన విలువైన రోజు. తెలుగుదేశం పార్టీకే కాదు, ఆంధ్రప్రదేశ్కే చాలా చాలా వాల్యుబుల్ డే ఈ రోజున. తెలుగుదేశంకి చంద్రబాబు గారి తర్వాత ఎవరు అనే ప్రశ్న తలెత్తిన టైంలో భారతదేశంలోనే ఏ రాజకీయ నాయకుడు, ఏ యంగ్స్టర్ రాజకీయ నాయకుడు కూడా ఎదుర్కోనన్ని ఆ విమర్శని, బాడీ షేమింగ్ని ఎదుర్కొన్న ఏకైక వ్యక్తి నారా లోకేష్ గారు. వారందరి విమర్శలను తిప్పికొట్టి రాటుదేలి వారందరికీ సమాధానం చెప్తూ ఒక ఆశా కిరణంలా, యువ కెరటంలా ఎగిసిపడి యువగళం ద్వారా తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకురావటం, కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావటంలో ప్రధాన భూమిక పోషించారు. ఈ ఇరవై నెలల కాలంలో ఆయన పడుతున్న శ్రమ ఈ ఆంధ్ర యువత కోసం, ఆయన దావోస్లో వెళ్ళినా, ఇంకో చాటుకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఈ పరిశ్రమలు రప్పించి యువతని, ఈ ఆంధ్రప్రదేశ్ యొక్క యువతకి నిరుద్యోగం నుంచి ఉద్యోగాలు కల్పించే దిశగా ఆయన చేస్తున్న కృషి అమోఘం. ఈ రోజున ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరి ఆశీస్సులతో ఆయన ఇంకొక నలభై ఏళ్ళు ఈ తెలుగుదేశానికి మళ్ళీ ఇంకొక డోకా లేని పరిస్థితిగా తయారవుతున్నారని ఆశిస్తూ వారికి ఆ దేవుని ఆశీస్సులు, మా అభయాంజనేయ స్వామి ఆశీస్సులు మెండుగా ఉండి ఆయన ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను.